సలార్ హీరో Prithviraj Sukumaran ప్రధాన పాత్రలో నటించిన Vilayath Budha సినిమా ట్రైలర్ విడుదలైంది. పుష్ప స్టైల్లో అడవుల నేపథ్యంలో సాగే ఈ Action Entertainer భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. నవంబర్ ఇరవై ఒకటిన ఈ చిత్రం విడుదల కానుంది. సలార్ మూవీతో టాలీవుడ్లోనూ క్రేజ్ తెచ్చుకున్న హీరో Prithviraj Sukumaran. ఈ మలయాళ హీరో దక్షిణాదిలో స్టార్డమ్ను సొంతం చేసుకున్నారు. తాజాగా Prithviraj Sukumaran హీరోగా వస్తోన్న చిత్రం విలాయత్ బుద్ధా. ఈ చిత్రానికి జయన్ నంబియార్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో పృథ్వీ సరసన Priyamvada Krishnan హీరోయిన్గా కనిపించనుంది. ఇప్పటికే రిలీజైన టీజర్ చూస్తే Prithviraj Sukumaran ఇంతముందెన్నడూ చేయని డిఫరెంట్ రోల్లో అలరించనున్నట్లు తెలుస్తోంది. తాజాగా మూవీ మలయాళ ట్రైలర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ట్రైలర్ చూస్తుంటే ఫుల్ మాస్ యాక్షన్ మూవీగా తెరకెక్కించినట్లు తెలుస్తోంది. Allu Arjun Pushpa సినిమాలా స్టోరీ ఉండనున్నట్లు ట్రైలర్ సీన్స్ చూస్తే అర్థమవుతోంది. అడవుల నేపథ్యంలోనే ఈ కథ రూపొందించినట్లు ట్రైలర్ కనిపిస్తోంది. దీంతో అభిమానుల్లో భారీ అంచనాలు పెంచేశాయి. ఈ నెల ఇరవై ఒకటిన సినిమా విడుదల కానుంది. మొత్తంగా Vilayath Budha Trailer ప్రేక్షకులను ఆకట్టుకుంది. Prithviraj Sukumaran నటన, పుష్ప స్టైల్ కథనం ఈ సినిమాపై ఆసక్తిని పెంచాయి. నవంబర్ ఇరవై ఒకటిన ఈ చిత్రం ఎలాంటి రెస్పాన్స్ పొందుతుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.